హాయ్ అండి అందరికీ. నేను వినాయకుల్ని చూడటానికి వినాయకుడి పందిర్ల దగ్గరికి వెళ్ళాను. ఆ వినాయకుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఈ లైటింగ్స్ మొత్తం చూడండి ఎంత బాగా పెట్టారు. చాలా బాగున్నాయండి. మా దగ్గరలో ఉన్న గల్లీల దగ్గర అన్నింటి దగ్గరికి వెళ్ళాను. అన్ని వినాయకుళ్ళు అవి మీకు చూపిస్తా. చూడండి ఎంత బాగుందో.
లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. కలశం అక్షత.
చూసారు కదండి ఎంట్రన్స్ ఎంత బాగుందో. ఎంట్రన్స్లో ఎంత డెకరేషన్, లైటింగ్స్ బాగా పెట్టారండి. ఒక్కొక్క చోట ఇంకా వెరైటీ ఒక్కొక్క రకంగా ఉంది. ఇంకా ఇంకో చోటుకి వెళ్తే ఇంకా బాగుంది. అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా బాగా పెట్టారండి. చూడండి, చూసారా ఎంట్రన్స్ మొత్తం లైటింగ్స్.
ఓం గురుం గాజనం దివ్యాం కామిన్యాం కామస్మం. ఓం నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ సిద్ధిబుద్ధి వినా అగరబత్తి వెలిగించండి.
వీడియో అప్లోడ్ చేస్తాను. హాయ్ అండి, చూసారు, నేను నా ఇద్దరు పాపలు వెళ్ళామండి. అన్నీ చూడటానికి వెళ్ళాము. గణేశుళ్ళు, గణేష్ నిమజ్జనం కూడా ఈరోజే కదా, అందుకే చూసేసి దేవుణ్ణి ఒకసారి నిమజ్జనం కూడా చూద్దాం, అట్లా ఊరేగింపు చూద్దామని వెళ్ళాం. చూడండి.
Thank you for watching my videos అండి. Thank you. జై గణేష.